హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. పొద్దున్నే లేచి మా మీద చాడీలు చెప్పాడు కదా మా నాన్న, మా అమ్మ మీద నా మీద. ఇప్పుడు మా నాన్నకి ఆరోగ్యం బాగాలేదు, పాప మనసు బాగాలేదు, నాన్న పాత గుడ్లు వేసుకో, కానీ ఉన్న వాటిలో కొంచెం మంచిగా తీసి నేను నా సాయశక్తిలో ఐరన్ చేసి, నడు నొప్పున్నాగా నాన్న నేను ఐరన్ చేస్తాను నాన్న అని ఐరన్ చేసి బట్టలు వేసుకోమని చెప్పా. మా అమ్మ కూడా మా నాన్న కోసం పెసర దోశ చేసి పెడతా ఉంది. కానీ పొద్దున్నే చాడీలు చెప్తున్నాడు మీకు మా మీద. కొంచెం ఆలోచించండి, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగో, ఊరికి ఆ మాటలు నమ్మగాకండి. <laughs> ఇంకోటి చీరల బిజినెస్. నా బిజినెస్ అంటావా నువ్వు? నేను నాలుగు రూపాయలు ఇప్పటికీ ఇంకా సంపాదించాలా, కానీ సంపాదిస్తా. సంపాదించినా నేను ఏదో ఒకటి మన కాళ్ళ మీద మనం నిలబడతాం కదా, జనాల్లో మాటలు పడకుండా. ఓ పక్క నువ్వు పని లేదంటావు, పని చేయలేనంటావు, నేనేదో ఉద్యోగం చేయలేక బిజినెస్ చేస్తుంటే దానికి కూడా వీడియోలు పెడతా ఉన్నావు. నిన్ను ఏ
వీడియోలు కాదు, మన జీవన విధానం చెప్పమంటే మధ్య మన మీద బాగా చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అందరూ అంటారు. మా జీవన విధానం ఎలా ఉంటుంది, అందరం ఒకేసాటి ఉంటాము, దానివల్ల మాకు ఈ సమస్యలు వస్తే పొద్దునే నిద్రపోవడానికి కూడా ఉండదు. ఈ ఇక్కడ మనం ఎంత కామన్గా ఉండే ఇళ్లలో శబ్దాలు వస్తుంటే టౌన్లో ఉంటాం కాబట్టి పొద్దున్నే ఈ కూరగాయలు నరిసేవాళ్ళు, పాతలు నరిసేవాళ్ళు, వీళ్ళు బాగలేనప్పుడు కూడా ప్రశాంతంగా కొనుక్కోవడానికి ఉండదు అని నా
ఇంక పోయిరాక మా దోశ. కాదు, నువ్వు నిద్ర లేచాక అసలు నీ జోలు వచ్చాను నేను ఒక కవర్ కదిలించాల, ఒక చీర కదిలించాల. యూట్యూబ్లో మిగతా వాళ్ళు చీరలు ఏ ధరలకు అమ్ముతున్నారా నేను చెక్ చేసుకుంటున్నా.
అదే కదా. నువ్వు ఇప్పుడు నీ సమస్య అది, నా సమస్య ఇది, మీ అమ్మ సమస్య పొద్దున్నే టిఫిన్ చేయాలి, మీ అమ్మ సమస్య నా కోసమే.
ఇప్పుడు ఆహా, ఎవరి కోసం అమ్మ చేసేది
కానీ నాకు పొద్దున్నే చికాకుగా ఉంది కదా.
అది. ఇంకో మాట, మొన్న పరోటా తిని ఈరోజు అడ్డం పడ్డావు.
అంటే చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటారు ఇరుకు జీవితాలు. మీకు పైకి మేము ఎలా కనపడతామో లోపల మాకు పొద్దుగూకులు, మాకు ఉదయం నుంచి సాయంత్రం దాకా మాకు జరిగే సంఘర్షణలు ఏందని చూపించే విధానం అనమాట ఇది.
నువ్వు తిను చట్నీ వేసుకొని.
అంటే అందరూ అందరూ పాటు ఇప్పుడు మేము టిఫిన్ చేయకపోతే బయట నుంచి బయట ఫుడ్ తినకూడదు అని అంటున్నారు కదా అందరూ.
పట్టుకో చట్నీ వేస్తా.
అందుకే మళ్ళీ తొమ్మిది గంటల కరెంట్ పోయి తీయాలి, మళ్ళీ లైన్లు రిపేర్ చేస్తున్నారు ఇంటికి పోతే.
ఇంకో విషయం ఏంటంటే, బిజినెస్ అనేది నేను ఇప్పుడు మనం ఒక బిజినెస్ చేస్తున్నామంటే పక్కన వాళ్ళ కాంపిటేటర్స్ని కూడా తెలుసుకోవాలి. అంటే యూట్యూబ్లో మిగతా యూట్యూబర్స్లో శారీస్ అమ్మే వాళ్ళు ఎంత రేటుకి అమ్ముతున్నారు, ఓకే మనం ఏమన్నా ఒక రూపాయి తక్కువ
నిమ్మకాయ కట్ చేసి
నిమ్మకాయ
అమ్ముతున్నావా ఎక్కువ అవుతు ఎక్కువ అమ్ముతున్నావా అని పద్దాక చెక్ చేసుకోవద్దా నాన్న?
చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు బావిలో కప్ప బాయే ప్రపంచం అనుకుంటే ఎలాగా, మన ఛానలే మనకు అనుకుంటే ఎలాగా?
అదే
పక్కన వాళ్ళు ఏ రేటుకి అమ్ముతున్నారు అని చెక్ చేసుకుంటే ఓహో మనది ఓ ఐదు నీకు పెట్టానా
మళ్ళీ ఉదయం ఐదు గంటలకే చెవులో గోల,
ఐదు లైట్గా అయిన వస్తుంది అంతే.
నేను? నేను సౌండ్ పెట్టానామా?
ఐదున్నరకి ఇంక నిద్ర ఆడిపోయేది.
నేను నేను సౌండ్ పెట్టానా?
ఇప్పుడు నిద్ర ఆడిపోయేదంటే మనం ఉండేది ఒక్కరి ఇంట్లో, ఇంక అందరికి అదే ఉంటది, తప్పదు.
తప్పదు, అవ్వా కావాలి కాదు, అవ్వా కావాలి బువ్వా కావాలని తప్పదు. మరి నా ఖర్చుల కన్నా నేను సంపాదించుకోవద్దా?
ఇప్పుడు ఆగు, ఇప్పుడు నువ్వేం బజారు పోయి పొద్దున్నే టిఫిన్ తేలేవని కరెంటు పోద్దని నేనేం పొద్దున్న ఐదు గంటలకు ఐదున్నరకు లేచా.
ఓ పక్క ఇంకో ఇంకో మాట చెప్తా చూడు. ఓ పక్క ఏమో ఇక్కడ నీళ్లు చూసావా ఎక్కడ దాకున్నాయో? ఇక్కడ దాకున్నాయి. నీళ్ళ క్యాన్ ఖాళీగా ఉంది, నీళ్ళు తేవాలి, నేను తెస్తా అన్న, పోనీ వద్దంటావు.
నువ్వు నువ్వు తెచ్చేది
కరెంటు పోతే మిక్సీ వేసుకొని కుదరదు అని చెప్పేసి నేనే మిక్సీ సౌండ్ అయితే నీ గోల బరబరని గోల అంటాడు.
అది.
మరి ఇప్పుడు టిఫిన్ ఏం రుచిగా ఎలా తింటావు చెప్పు?
యూట్యూబర్స్ చెప్తున్నా మా నాన్న మాటలు నమ్మద్దు, మా మీద ఉదయాన్నే చాడీలు చెప్తున్నాడు, నిద్ర లేచి దుప్పటి కప్పుకొని చాడీలు చెప్తున్నాడు, నమ్మారంటే ఇంక అంతే బోల్తా పడతారు. ఈ మేము ఎంత ప్రేమగా చూసుకుంటామంటే మా మీద అంత చాడీలు చెప్తున్నాడు. మా నాన్నమ్మలా తయారయ్యాడు. మా నాన్నమ్మ కూడా అంతే, పిల్లల మీద చాడీలు చెప్పిద్ది పోయి, ఈయనకు అయ్యే లక్షణాలు వచ్చాయి, అమ్మ లక్షణాలు.
ఇంతకు దోశ చట్నీ ఎలా ఉంది చెప్పు?
ఈ సాడీలు కాదు, సమస్యలు ఎలా ఉంటాయి మధ్యతరగతి కుటుంబాల్లో.
అది సమస్యలు ఏం లేదని అందరూ సరదాగానే ఉంటాం.
మా సమాజం నిద్ర ప్రశాంతంగా నిద్రపోవాలని కూడా కుదరదు ఇరుకు ఇళ్ళల్లో, ఇరుకు జీవితాలు. మీరేదో చిన్న కుటుంబం చాలా హ్యాపీగా ఉన్నారు, మీ ఫ్యామిలీ చూసి దానికి బాగా కనపడతాం కదా.
మా బాధలన్నీ పక్కన పెట్టి మీకు ఆనందం కోసమే మేము ఇలా చేస్తామండి.
కానీ ఒకటి అంటే ఇప్పుడు ఇంకో మాట చెప్తా, మా నాన్న లైవ్ పెట్టారంటే హాల్లో బెడ్రూమ్ తలుపు వేసుకున్నా కానీ చెవులు నాకు మారుమోగిపోతాయి. నేను ఏదైనా ఇంపార్టెంట్ విషయము, ఏదైనా అవసరానికి సంబంధించిన కొన్ని వీడియోస్ వస్తుంటే ఆ చెవులో రీసౌండ్ వచ్చి నేను బయటకు వెళ్ళి కూర్చుంటా. ఎందుకంటే బయట ఏసీ సౌండ్కి మా నాన్న గోల అనరాదు. అది ఇది నేను నిజం చెప్తున్నా. అంటే మా నాన్న హాల్లో లైవ్ చేసినా
అది నీ సమస్య, ఇది మీ అమ్మ సమస్య, అది నా సమస్య.
ఈ సమస్య అంతా ఎక్కడొచ్చింది? అందరం ఒక గదిలో ఉండడం వల్ల ఇల్లు చిన్నది కాబట్టి ఈ సమస్య అలా వచ్చిందండి అంతే.
అది ఇరుకు ఇరుకు చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటారు. చిన్న కుటుంబం చింత లేకుండా ఎత్తున్న ఎట్లుంటది? మనిషి జీవితమే చింతతో కూడిన జీవితం.
అయితే ఒకటి నా బాధ ఏంటంటే మనం ఒక బిజినెస్ చేస్తున్నాము, అందరి చూడాలి, ఒక్కొక్కరు ఏ స్టాక్ తెప్పిస్తున్నారు, మిగతా యూట్యూబర్స్ అమ్మేవాళ్ళు, చీరలు అమ్మేవాళ్ళు మన మంది కొత్త స్టాకా పాత స్టాకా, వాళ్ళు ఏ రేటుకి అమ్ముతున్నారు అన్నీ తెలుసుకోవాలి కదా. గుడ్డిగా మనదే నమ్ముకుంటే అట్లా పక్కన వాళ్ళు కూడా చూస్తే మనం కరెక్టా రాంగా, మనం ఏమన్నా తక్కువగా అమ్ముతున్నామా, లేకపోతే మనదేమన్నా ఓల్డ్ స్టాకా మనదేమన్నా కొత్త స్టాకా, ఓకే మన కలెక్షన్ బాగుందా లేదా అని తెలుస్తుంది. నిన్న నా లైవ్లోకి వచ్చి ఒక మేడం చెప్పారు, చీరలు అమ్మే మేడమే, మీ కలెక్షన్ బాగుంది మేడం అని చెప్పారు. సో నేను అలా చూడాలి కదా నాన్న, నా నా అన్వేషణ, దాన్ని ఏమంటారు, నా పరిశోధన నేను చెయ్యాలి కదా.
నీ పరిశోధనలో నాకు వచ్చే సమస్య చెప్తున్నా జనాలకి.
నాన్నకి బాగలేదు నాన్న, కొంచెం విసుగొచ్చింది అంతే, అంతమించి ఏం లేదు అక్కడ.
చిన్న సౌండ్, చాలా చిన్న సౌండ్ పెట్టుకున్నా, ఈసారి చెవిలో పెట్టుకుంటా.
నిన్న ఇంజక్షన్ తెచ్చుకొని పట్టక పట్టక నిద్రపడింది. పొద్దున్నే నడుము నొప్పులు, నిద్ర నిద్ర ఏడు గంటలు వేస్తే నాకు ఆ బడలకంతా తీరిపోయింది.
చల్లే పెసర దోశ పోయమా.
వస్తా.
ఈరోజైతే పెసర దోశ టిఫిన్ మాకైతే. ఉదయం ఒక వీడియో పెట్టావా, మళ్ళా పెడుతున్నావు ఏందైతే?
అది ఫ్లాప్ అయింది వీడియో.
నేను చెప్పానుగా దుప్పటి కప్పు మేము వద్దని చెప్పావు, దుప్పటి కప్పుకున్న వీడియో ఫ్లాప్ అయిద్ది నానా అంటే.
మేము వద్దని చెప్పాము, వినలా.
అవును, సినిమాలు తీసేవాళ్ళే ఇటు ఫ్లాపులు రెండు ఉంటాయి.
జనాలు మీరు ఇలా దుప్పటి కప్పుకున్న వీడియోలను దయచేసి సపోర్ట్ చేయొద్దు. నిద్ర లేసి కనీసం చొక్కా కూడా వేసుకోకుండా చేస్తారు. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా చల్లరైపోతారు. నీట్గా ఉన్న వీడియోస్కి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ఇలా నీట్గా
మేమేమన్నామంటే చొక్కా వేసుకొని చేయమా అంటే కాదు, అసలు ఇంకా మా వారు మా మాట వినడు. ఎందుకంటే
దయచేసి ఇలా చక్కగా రెడీ అయితేనే మీరు లైకులు కొట్టండి, కమెంట్లు పెట్టండి. ఎట్టంటే రెడ్డే మడ్డే ఉంటే మాత్రం లైకులు కొట్టద్దు, కమెంట్స్ పెట్టద్దు.
అమ్మా లైఫ్ స్టైల్ ఈ విధంగా ఉంటుంది అని చెప్పి చెప్పాలమ్మా జనాలకి.
అది
సరేలే, హిట్టు ఫ్లాప్ అన్నీ ఉంటాయి, ఏం పట్టించుకోకూడదు, మన పాటికి మనం చేస్తాం.
మా ఇంట్లో ఈరోజు బ్రేక్ఫాస్ట్ పెసర దోశ, ఈ ఒక్క చట్నీ నిమ్మకాయ, ఇంకొక చట్నీ ఎక్కడ.
ఇదిగో ఇదిగో ఇదిగో
సో ఈరోజు మా నా గొంతు ఇలా ఉందని అనుకోవద్దు, నేను ఇంకా గయ్యాలు గంపను కాదు, మనసు చాలా వెన్న నాది, వాయిస్ ఇలా ఉంటుంది. స్కూల్లో నలభై మంది పిల్లలతో అరిచి అరిచి వాయిస్ ఇలా అయిపోయింది. ఇంట్లో ఇద్దరున్నా కూడా అదే వాయిస్ వస్తుంది నాకు.
ఇప్పుడు స్కూల్ లేదులమ్మా, ఇప్పుడు స్కూల్ వస్తే నీకు
మీరిద్దరు కదా, మీరిద్దరు స్టూడెంట్స్ని నేను మేనేజ్ చేయలేక గొంతు ఇలా అయింది.
మేమిద్దరం కూడా నిన్ను మేనేజ్ చేయాలంటే మాకు కష్ట కష్టంగానే ఉంది. ఎందుకంటే నీ నీ కోపానికి
సో ఇంకా బాగా చెప్పేసి నాన్న,
పిల్లల్ని ట్రీట్ చేసినట్టు మమ్మల్ని పెద్దవాళ్ళని ట్రీట్ చేస్తుంది మా అమ్మాయి. అందువల్ల మా నా వేదన ఆవేదన పొద్దున్నే చెప్పుకున్నా.
ఇంకా నువ్వు చెప్పమ్మా, నువ్వేదన్నా ఉంటే చెప్పు.
సరే బాయ్.
ఇంకా నువ్వు చెప్పులే, నీకు కొంచెం టైం ఇస్తా.
నేనేం లేదమ్మా చెప్పడానికి. మా అమ్మాయి మా అమ్మాయి కోపం వచ్చిందంటే
ఏమో కోపం వచ్చిందంటే ఇంకా సొట్టలు పడిపోతాయి గిన్నెలు. ఏది సొట్టపడిన గిన్నె?
ఓ ప్లేట్ ఏమ్మా, దోశ వేస్తా చాలు కానీ.
దోశ అమ్మ దోశ, ఇది అమ్మ చుట్ట దోశ. ఇంకెందుకు ఇది నాన్నకేసే కాడికి నేను తీసుకోవడం అది ఇంకా చాలా.
నాకొద్దు.
సో ఇది పొద్దున్నే మా బ్రేక్ఫాస్ట్ ఇంట్లో పెసర దోశ, ఉల్లి చట్నీ, పప్పుల చట్నీ.
పొద్దున్నే మిర్చి గరగరలాడించిన టేస్ట్గా టిఫిన్ తిన్నా. ఇంక పోత పోత నీళ్ళ కనిపిస్తుంది, వస్తా వస్తా మధ్యాహ్నం తెస్తా.
మధ్యాహ్నం తెస్తావు?
ఆ, మధ్యాహ్నం తెస్తే తాగడానికి నీళ్ళు లేవు.
ఇప్పుడు ఇప్పుడే తెప్పిస్తా,
ఏమన్నా మధ్యాహ్నం తెస్తాడంట.
ఎక్కడికే ఎక్కడికే ఉన్నాయి.
తెస్తా, ఇప్పుడే తెస్తా, ఇప్పుడే తెస్తా.